నా ఎస్టీ ఎంప్లాయిస్ అసోసియేషన్ జాతీయ నాయకుడిగా ఉంది వెళ్ళడానికి బుద్ధిజం అంబేద్కర్ని బుద్ధుడిని చోటుగా పరిశీలించినటువంటి దేవరకొండ వెంకటేశ్వరం సందేశం పరిశ్రమ కోరుతుంది భారత రాజ్యాంగం పైన అమితమైన గౌరవంతో దేశవ్యాప్తంగా ఈ రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించాలని చెప్పేసి ఒక మహాయజ్ఞంగా సోదరులు దేవరాజు గారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో డిప్యూటీ ఎంఆర్ఓగా పనిచేస్తున్న సోదరులు ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ వారికి హృదయపూర్వక జగన్ తెలియజేసుకుంటా ఉన్నాం అదేవిధంగా వారికి అండదండగా నిలుస్తూ అదేవిధంగా అన్ని సందర్భాల్లో కూడా మంచి సలహాలు ఇస్తున్న మరొక మంచి మనిషి ఈ దేశ నిజమైన అభివృద్ధి కోసం ప్రగతి కోసం ప్రతిరోజు కూడా తన జీవితంలో ప్రతి నిమిషాన్ని కూడా ఈ దేశం కోసమే ఖర్చు పెడుతున్న దేశవ్యాప్తంగా తిరుగుతూ అనేక మంది విద్యార్థిని విద్యార్థులతో పాటు సామాజిక వేత్తల్ని సమాజ హితుల్ని సమాజ ప్రేమికుల్ని చింతజం చేస్తున్న పెద్దలు ప్రజ సుబ్బారావు గారికి వేదిక మీద ఉన్న మాంసందరికీ అదేవిధంగా నాతో పాటు ఈ యొక్క సమావేశానికి ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా విజయవంతం చేయడంలో పనపాత్ర ఉండాలని చెప్పేసి చల్లపల్లి స్వరూపరాణి వేదిక మంది బహుజన్ నాయకులు వేదిక బహుజన నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైన జేబింపు తెలియజేసుకుంటున్నా అదే విధంగా విద్యార్థి విద్యార్థులు అంటే వారు ఏ పొజిషన్ లో ఉన్నా కూడా రాజ్యాంగం మీద మనం ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళి మన ప్రతిభను చాటుకుందాము అదే విధంగా తద్వారా ఈ దేశానికి రాజ్యాంగం యొక్క ఆదర్శకతను ప్రాముఖ్యతను అందిద్దామని చెప్పేసి చేసిన విద్యార్థిని కూడా విద్యార్థుల తెలియజేసుకుంటా ఉన్నా ఆల్రెడీ సార్ చెప్పారు నేను డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు డిపార్ట్మెంట్ లో గ్రూప్ వన్ కేడర్ లో అంటే సెకండ్ లెవెల్ గిన్సేడ్ హోదాలో జిల్లా అధికారిగా వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ లో డిప్యూటీ పనిచేస్తా ఉన్నాను గత ఇరవై సంవత్సరాల నుంచి బహుజన ఉద్యమాల్లో శక్తి వంచడం జరుగుతుంది ఈ మధ్య కాలంలో మన జీవితంలో ఏదో ఒక ముఖ్యమైన ప్రోగ్రామ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ దేశంలో ఎందువల్లంటే మన బహుజనుల కోసం ఎవరైతే శక్తియుత్తుల్ని ధనాన్ని ఎవ్రీథింగ్ జీవితాన్ని మొత్తం ధారపోసినా కూడా మనం సాధించేది కొంచెం కొంచెం మాత్రమే ఉంటుంది ఎందువల్లంటే ఈ భారతదేశంలో బహుజనులు ప్రత్యేకించి బహుజనులు బహుజన నాయకులు చేసే కార్యక్రమాల పట్ల బహుజనులే వారు ప్రోత్సాహం అనేది ఉండదు అయినా కూడా ఇక్కడ ధనం లెక్క చూసుకున్నట్లయితే ధనం అనేది ఈ రోజు లక్షల్లో రేపటి రోజున కోట్ల రూపాయల్లో మనకి నష్టం వస్తుందేమో గానీ కానీ ఈ దేశంలో అంటే ఈ దేశంలో మనం పుట్టి అదే విధంగా ఈ రోజున మనం ఈ స్థాయిలో నిలబడ్డామంటే ఎంతో మంది బహుజన పితామహులు మాతామహులు వారి ప్రాణ త్యాగాల మీద వారు చేసిన అనేక ఉద్యమాలు పోరాటాలు విప్లవాల వలన మనం ఈ రోజున ఇక్కడ నిలబడ్డాం కాబట్టి వారికి కృతజ్ఞతగా మనం ఇవన్నీ చేయాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశం చేస్తూ ఈ మధ్యకాలంలో గత రెండు సంవత్సరాల నుంచి భారత రాజ్యాంగాన్ని ద్విభాష అంటే ఇంగ్లీష్ తెలుగులో నూట యాభై పేజీల్లోనే కుదించి అందరికీ అర్థమయ్యే విధంగా అన్ని ఆర్టికల్స్ షెడ్యూల్స్ అదేవిధంగా అమెండ్మెంట్స్ అన్ని కూడా ఉండే విధంగా ఈ పుస్తకాన్ని జరిగింది సంకలనం చేయడం జరిగింది ఈ పుస్తకాన్ని మన దేవరాజు గారితో పాటు ప్రతి సుబ్బారావు గారు అనేక మంది వేదికలో ఉన్న అనేక మంది కూడా ఈ పుస్తకాన్ని పబ్లిక్ లో తీసుకెళ్తా ఉన్నారు ఎందువల్లంటే భారత రాజ్యాంగాన్ని చదవకపోతే మన భారతీయులమే కాదు ఈ భారతదేశంలో మనం నివసించాలంటే ఆధార్ కార్డు కావాలి అంత భారతదేశ వరల్డ్గా చెప్పుకోవాలంటే ఆధార్ కార్డు ఇవ్వాలంటే భారత రాజ్యాంగం చదివా లేదని చెప్పేసి ఒక ఆప్షన్ కూడా బాగుంటే ఇవ్వాల్సిన అవసరం ఉంది ఈ రోజున భారతదేశంలో కేవలం ఇరవై శాతం మందికి మాత్రమే రాజ్యాంగం ఉందని తెలుసు ఈ రాజ్యాంగాన్ని కనీసం చదివిన వాళ్ళు కేవలం ఒకటి రెండు శాతం మంది మాత్రమే ఉన్నారు కాబట్టి ప్రతి విద్యార్థి వంట రాజ్యాంగం ఉండాలి అన్న సదుద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకోవడం జరుగుతుంది దీన్ని సహకరించే వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రజాదో తెలియజేసుకుంటూ ఈ మోహన ద్వారా కార్యక్రమం మరింతగా విజయవంతం కావాలని ఈ మోహన త్వర కార్యక్రమంలో నన్ను కూడా బాగసభ చేసినందుకు నిర్వాహకులకి పెద్ద సుబ్బారావు గారికి దేవరాజు గారికి ప్రతి ఒక్కరికి హృదయపరం జైబీ తెలియసుకున్న థ్యాంక్ యూ మచ్ జైబీ జై భారత్ థ్యాంక్ యూ తర్వాత